శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరత్ ఋతువు, కార్తీక మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 9 నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 33 నిమిషాలకు. మరి ఈరోజు తిథి ఏంటి, అది ఏ సమయం వరకు ఉందో ఇప్పుడు చూద్దాము. ఈరోజు తిథి అష్టమి. అష్టమి తిథి నవంబర్ 12 బుధవారం తెల్లవారితే 4 గంటల 56 నిమిషాలండి. నవంబర్ 13 గురువారం తెల్లవారితే 3 గంటల 31 నిమిషం వరకు అష్టమి తిథి అనేది ఉంటుందండి. అంటే బుధవారం పూర్తిగా అష్టమి తిథి అనేది ఉంటుంది. తదుపరి కార్తీక బహుళ నవమి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు నక్షత్రం ఆశ్లేష. ఆశ్లేష నక్షత్రం నవంబర్ 12 బుధవారం రాత్రి 12 గంటల 16 నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి మఘా నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాశి కర్కాటక రాశి, సాయంత్రం 6 గంటల 36 నిమిషాల వరకు. తదుపరి సింహరాశి ప్రారంభమవుతుంది. యోగం శుక్ల ఉదయం 8 గంటల 2 నిమిషాల వరకు. తదుపరి బ్రహ్మ అయినద్రు. కరణం బాలవ ఉదయం 10 గంటల 59 నిమిషాల వరకు. తదుపరి కౌలవ రాత్రి 11 గంటల వరకు. తదుపరి తైతల గర. చూసారు కదండి. ఇప్పుడు ఈరోజు శుభ అశుభ గడియలు చూద్దాము. ముందుగా అశుభ గడియలు చూద్దాము. అశుభ గడియల్లో ముందుగా వర్జం మధ్యాహ్నం 1 గంట 14 నిమిషాలండి మధ్యాహ్నం 2 గంటల 49 నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 21 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 7 నిమిషాల వరకు దుర్ముహూర్తం అనేది ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాల వరకు. యమగండం ఉదయం 7 గంటల 30 నిమిషాల నుండి ఉదయం 9 గంటల వరకు. గుళిక కాలం ఉదయం 10 గంటల 44 నిమిషాల నుండి మధ్యాహ్నం 12 గంటల 5 నిమిషాల వరకు. ఇవన్నీ ఈరోజు అశుభ సమయాలండి. మరి ఇప్పుడు ఈరోజు శుభ సమయాలు అనేవి చూద్దాము. శుభ సమయాల్లో ముందుగా బ్రహ్మముహూర్తం తెల్లవారితే 4 గంటల 47 నిమిషాల నుండి తెల్లవారితే 5 గంటల 35 నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి 10 గంటల 33 నిమిషాల నుండి రాత్రి 12 గంటల 7 నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఈరోజు లేదండి. ఇవి ఈరోజు శుభ సమయాలు. మరి ఇప్పుడు ఈరోజు ప్రశ్న అనేది ఇప్పుడు చూద్దాము. ఈరోజు ప్రశ్న, లక్ష్మణుడు తన తదుపరి అవతారంలో ఎలా జన్మెత్తాడు? ఆప్షన్ ఏ శ్రీకృష్ణుడు, బి బలరాముడు, సి అర్జునుడు. మీకు కరెక్ట్ సమాధానం తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.